వైభవంగా శ్రీ రంగనాయక స్వామి వారి కళ్యాణం. రాచర్ల మండలంలోని జిపి చెరువు వాటికి ప్రాంతంలో వెలిసి ఉన్న శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయంలో శ్రీ రంగనాయక స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని శనివారం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ పూజారులు అన్నవరం వెంకట రంగాచార్యులు, అన్నవరం లక్ష్మీ మాధవులు స్వామివారి కళ్యాణాన్ని జరిపించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం మరియు ప్రత్యేక పూజ కార్యక్రమాల సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి ఎలాంటి ఆటంకం కలగకుండా కార్యనిర్వహణ అధికారి ప్రత్యేక ఏర్పాట్లు చేయించారు. ఆలయ సిబ్బంది ఎస్ రాజేశ్వరరావు, డి రాంబాబు, ఎస్ లక్ష్మయ్య తదితరులు అవసరమైన సహాయ సహకారాలు అందించారు. ఆలయ ఇన్స్పెక్టర్ నాగమల్లేశ్వర రాజు సిబ్బందికి సూచనలు సలహాలు ఇస్తూ కార్యక్రమాలను పర్యవేక్షించారు.